నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు టారో ప్రెడిక్షన్ ప్రకారము ఫిబ్రవరి నెలలో మ్యామ్ మేషరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, మీరు మాకు తెలియజేయాలి.
తప్పకుండా. సో ఫిబ్రవరి ఆల్రెడీ ఒక నెల అయిపోయింది కొత్త సంవత్సరానికి, కానీ మనకి మాత్రం ఉగాది కదా కొత్త సంవత్సరం.
అవును.
చూద్దాం మేషరాశి వాళ్ళకి ఏం ప్రిడిక్షన్స్ ఉంటున్నాయి అన్నది మనం ఒక్కసారి చూద్దాం. ఓకే, సో మేషరాశి వాళ్ళకి ఈ నా చేతిలో ఉన్న ఈ 5 కార్డ్స్ ప్రకారం ఈ మంత్ బాగుండబోతుంది వాళ్ళకి. ఓకే, ఫిబ్రవరి బాగుంటుంది. ఓకే, అంటే పెద్ద చెప్పుకోదగ్గ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అట్లా కాదు. మనం మామూలుగా ఆస్ట్రాలజికల్గా చూసుకుంటే కొన్ని కొన్ని ప్రిడిక్షన్స్ అవి డిఫరెంట్గా ఉంటాయి. సో టారో పరంగా చూసుకుంటే కనుక వెరీ గుడ్ మంత్ వాళ్ళకి. కొంచెం బ్యాలెన్స్గా ఉండడం ఒకటి వాళ్ళకి అవసరం అనమాట. ఓకే, లైఫ్ని వర్క్ని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవడము ఈ మంత్లో చాలా. ఎక్కడన్నా అంటే మీరు మీ ఫోకస్ అంతా ఒకటే వైపుకి పెట్టేస్తే ఇంకొక వైపు మీకు లాస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటి, ఒకవేళ ఏదైనా ఒక బిజినెస్ ఉంది, బిజినెస్ వదిలేసి ఓన్లీ ఫ్యామిలీ వాటి మీద ఫోకస్ చేస్తే కనుక బిజినెస్లో కొంచెం అప్స్ అండ్ డౌన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లా అని ఇంట్లోనే బిజినెస్ మీదే ఫోకస్ చేస్తే ఇంట్లో కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చేలా ఉంటాయి. So basically work life balance అంటాం. ఆ బ్యాలెన్స్ చాలా చాలా ఫిబ్రవరిలో అవసరం పడుతుంది అనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర ఏదైనా అసెట్స్ లిక్విడ్ క్యాష్ ఉంటే గనక మేషరాశి వాళ్ళు దాన్ని ఎంత తొందరగా మీరు అసెట్ ఫామ్లో ఏదైనా కొనుక్కోవచ్చు. అంటే మీరు ల్యాండ్ ఎక్కువ క్యాష్ ఉంటే ఏదైనా ల్యాండ్లో కానీ బంగారం కానీ ఎనీ అసెట్లో ఇన్వెస్ట్ చేయండి.
ఇన్వెస్ట్.
ఆ అసెట్ ఏంటంటే లైక్ మీకు ఎవ్రీ ఇయర్ మీకు పెరిగే దాంట్లో అనమాట. ఓకే, డిమినిషింగ్ వాల్యూ అంటారు. అంటే కార్స్ అట్లాంటివి కొంటే కనుక మీకు అది లాస్లోకి వెళ్ళిపోతారు మళ్ళీ. అంటే మీకు ఫ్యూచర్లో పనికొచ్చే ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం చేసేలాగా మీ దగ్గర ఉన్న మనీతోటి ఐదర్ ఎఫ్డీస్ చేసుకోండి, లేదా ఏదైనా స్ట్రాంగ్గా ఉండే ఒక అసెట్ అలాంటిది కొనుక్కుంటే మీకు బాగుంటుంది ఫ్యూచర్కి. ఈ ఫెబ్లో మీరు ప్లాన్ చేసుకునేవి ఏవైతే ఉంటాయో, ఎందుకంటే మీరు ఒకవేళ లిక్విడ్ క్యాష్ మీ చేతిలో ఉంటే కనుక అది విపరీతంగా ఖర్చు అయిపోయే ఛాన్సెస్ చాలా చాలా కనబడుతున్నాయి. కాబట్టి అది ఒకసారి చూసుకోండి. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఈ ఫిబ్రవరి మంత్లో చాలా చాలా కారణాల చేత కొన్ని కొన్ని పరిస్థితుల వలన మనము ఏదైనా తాకట్టు పెట్టాలి అన్న ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే, సో అట్లా గనక మీరు తాకట్టు పెడితే ఆ తాకట్టు విడిపించుకోవడానికి చాలా చాలా అవస్థలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఫిబ్రవరిలో మీకు ఎంత అవసరం వచ్చినా కాస్త దాన్ని హోల్డ్ చేసుకొని పెట్టుకోవడం ఇంకొక ఇండికేషన్ అనమాట.
ఓకే.
సో బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలన్నది చెప్పేశాను. దాని తర్వాత ఓకే, అన్నెసెసరీగా మీరు ఎక్కువగా ఆలోచించేది మనీ కోసమే. ప్రస్తుతానికి మేషరాశి వాళ్ళ ఆలోచన అంతా ఎవ్రీథింగ్ రివాల్వ్స్ అరౌండ్ మనీ అనమాట. ఫ్యూచర్ ఎట్లా, ఫ్యూచర్ ఎట్లా, బట్ నో ప్రాబ్లం. నేను చెప్పిన ఈ కార్డ్ ప్రిడిక్షన్ ప్రకారం ఏదైతే మనకు వచ్చిందో చిన్న చిన్న సజెషన్స్ అవి ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. సో దాంతోపాటు మిమ్మల్ని బాగా మీరు బాగా ఇష్టపడేవాళ్ళు, మిమ్మల్ని బాగా ఇష్టపడేవాళ్ళు కదా, మీరు బాగా ఇష్టపడేవాళ్ళు, బాగా అటాచ్డ్గా ఉన్న వాళ్ళ వలన కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఈ ఫిబ్రవరి నెలలో ఉన్నాయి. కాబట్టి ఒకవేళ అట్లా వచ్చినా కాస్త ఆలోచించి, అంటే ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు కొంచెం ఆచితూచి ఆలోచించి ఫర్దర్ డెసిషన్స్ తీసుకుంటే సరిపోతుంది. మీకు ఫేవరబుల్ కలర్ ఫిబ్రవరిలో ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నట్టు అట్లా వెళ్తే కనుక ఎల్లో కలర్ని ఎక్కువగా యూస్ చేస్తే మీకు బాగుంటుంది. అలాగే గురు ఆరాధన ఎక్కువగా చేయాలి ఫిబ్రవరి మొత్తం. గురువు అంటే ఎనీ గురు, రాఘవేంద్ర స్వామి అనుకోవచ్చు, మీరు ఏ గురువునైతే పూజిస్తారో ఆ గురువుని మీరు తప్పకుండా అంటే గురువారాలు కానీ లేదా మీకు తోచినప్పుడల్లా వాళ్ళకి సేవ కానీ సేవా కార్యక్రమాలు అట్లాంటివి చేసుకుంటూ ఉంటే ఫిబ్రవరి మంత్ ఈజీగా వెళ్ళిపోతుంది.
గురు ఆరాధన.
ఓవరాల్గా నో ప్రాబ్లం, బాగుంటుంది మంత్, ఎక్కువ ప్రాబ్లం.
బాగుంది, అంత ఎక్కువ ప్రాబ్లం లేకుండా
బట్ చిన్న చిన్న గైడెన్సెస్ ఉన్నాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మీరు కరెక్షన్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఉంటాయి. టారో ప్రెడిక్షన్ ప్రకారం అసలు ఈ మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మాకు చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.